శ్రీ శివాని విద్యార్థుల ప్రతిభ. పాలిటెక్నిక్ ప్రవేశ పరీక్ష పాలిసెట్ ఫలితాలలో గూడూరు పట్టణంలోని శ్రీ శివాని స్టడీ సర్కిల్ విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో ప్రతిభ కనబరిచారు. ఈ సందర్భంగా కరస్పాండెంట్ శివకుమార్ రెడ్డి మాట్లాడుతూ నూట ఇరవై మార్కులకు గాను శ్రీ శివాని విద్యార్థులు సాయి లిఖిత తొంభై తొమ్మిది, సాయి దేవ హర్ష తొంభై ఐదు, వంశీ తొంభై ఒకటి, పద్మావతి ఎనభై తొమ్మిది, వేణు ఎనభై ఎనిమిది, మిథిలేష్ రెడ్డి ఎనభై రెండు, సుహైల్ డెబ్బై ఎనిమిది, వసీం అహ్మద్ డెబ్బై ఆరు, యశ్వంత్ డెబ్బై నాలుగు, శ్రీ సంతోష్ డెబ్బై మార్కులు. ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు రాష్ట్ర ర్యాంకులు సాధించినట్లు తెలిపారు. విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నా పేరు సాయి లిఖిత. నేను శ్రీ శివాని స్టడీ సర్కిల్లో ఇరవై ఐదు రోజుల నుంచి కోచింగ్ తీసుకుంటున్నాను. పాలిసెట్లో నూట ఇరవై మార్కులకి నాకు తొంభై తొమ్మిది మార్కులు వచ్చాయి. దీనికి సహకరించిన మా ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు నా ధన్యవాదాలు.
నా పేరు బి పద్మావతి. నేను శివాని స్టడీ సర్కిల్ కోచింగ్ తీసుకున్నాను. నాకు పాలిసెట్ ఎగ్జామ్లో నూట ఇరవైకి ఎనభై తొమ్మిది మార్కులు వచ్చాయి. నాకు ఈ ఎగ్జామ్ రాసి ప్రోత్సహించినందుకు మా ఉపాధ్యాయులు గారికి, అలాగే మా తల్లిదండ్రులకు ధన్యవాదములు.
సో అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాలిటెక్నిక్ కళాశాలలో ప్రవేశం కోసమై నిర్వహించిన POLYCET two thousand twenty five ఫలితాలలో గూడూరు పట్టణంలోని శ్రీ శివాని స్టడీ సర్కిల్ విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో ప్రతిభ కనబరిచారు. సో మా విద్యార్థులలో సాయి లిఖిత నూట ఇరవై మార్కులకు గాను తొంభై తొమ్మిది మార్కులు సాధించింది. అలాగే సాయి దేవహర్ష తొంభై ఐదు మార్కులు, అలాగే వంశీ తొంభై ఒక్క మార్కులు, అలాగే పద్మావతి ఎనభై తొమ్మిది మార్కులు, వేణు ఎనభై ఎనిమిది మార్కులు, అలాగే మిథిలేష్ రెడ్డి ఎనభై రెండు మార్కులు, అలా డెబ్బై ఎనిమిది, డెబ్బై ఆరు, శ్రీ సంతోష్ డెబ్బై నాలుగు, అలాగే డెబ్బై వంటి మార్కులు సాధించారు. అలాగే మొత్తం ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు సాధించి జయకేతనం ఎగరవేశారు. దీనికి సహకరించిన మా టీచర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు. అలాగే స్టూడెంట్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు. పేరెంట్స్ కూడా శ్రీ శివాని స్టడీ సర్కిల్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఏపీఆర్జేసీ ఆంధ్రప్రదేశ్ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీలో ప్రవేశానికై నిర్వహించిన ఏపీఆర్జేసీ ఫలితాల్లో కూడా మా శ్రీ శివాని స్టడీ సర్కిల్ విద్యార్థులు పదమూడు మంది ర్యాంకులు సాధించారు. అందులో సాయి లిఖిత రాష్ట్ర స్థాయిలో పదిహేను వందల నలభై మూడవ ర్యాంకు సాధించడం జరిగింది. ఈ సందర్భంగా సో సాయి లిఖితకి ప్రత్యేక శుభాకాంక్షలు, అలాగే పేరెంట్స్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. సో ఈ ఫలితాలు మొత్తానికి కేవలం ఇరవై ఐదు రోజుల శిక్షణతో సాధించినటువంటి ఫలితాలు ఇవి. సో అందులో ఆ విద్యార్థుల హార్డ్ వర్క్, డెడికేషన్, డిసిప్లిన్ ఎంతో ఆ, అందులో కారణమై ఉంది. సో వారందరూ కూడా భవిష్యత్తులో మంచి ఉన్నత శిఖరాలు చేరుకోవాలని, సో అద్భుతమైనటువంటి విధంగా రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి వాళ్ళ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.